Welcome to R B N Media. నేను మీ కిరణ్. నేటి నుంచి గ్రామ సభలు. ఆంధ్రప్రదేశ్ నేడు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు మొదలు కానున్నాయి. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా ఏలూరు జిల్లాలో ద్వారకాతిరుమల పంచాయతీకి స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జనసేన గోపాలపురం ఇన్ఛార్జ్ సువర్ణరాజు మరియు బీజేపీ గోపాలపురం ఇన్ఛార్జ్ వాసు, అధికారులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ, మనకు అదృష్టానికి సమర్థవంతమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపే ప్రయత్నంలో ఉన్నారని, తాను ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా ద్వారకాతిరుమల ఆధ్యాత్మిక కేంద్రంగా ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఈ గ్రామాన్ని పట్టణంగా చేసి అభివృద్ధి చేయాలని, దీనికి సర్పంచ్, అధికారులతో పాటు గ్రామస్తులు కృషి చేయాలని, తన వంతుగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా దానిలో పాల్గొంటానని, అదేవిధంగా ప్రజల నుండి సలహాలు సూచనలు తీసుకుంటానని, తరచూ గ్రామ సభలు జరగాలని చెప్పడం జరిగింది.
విధి విధానాలు ఏంటనేది ఈ కార్యక్రమంలో అందరూ వివరిస్తారు, అధికారులందరూ. కానీ గ్రామ పంచాయతీలు ఒక్కొక్క గ్రామ పంచాయతీది ఒక విభిన్నమైన పరిస్థితులు, నేపథ్యం ఉన్న సందర్భంలో ఒక్కొక్క గ్రామానికి ఉన్న విశిష్టతని అలాంటి పరిపాలన అందించడానికి.